నాకై రక్తము కార్చిన దేవ నీకే ఆరాధన, నాకై దెబ్బలు తిన్న దేవ నీకే ఆరాధన, నాకై నెమ్మదినిచ్చిన దేవ నీకే ఆరాధన, మాకై స్వస్థత ఇచ్చిన దేవ నీకే ఆరాధన, మమ్ము బాగు చేసే దేవ నీకే ఆరాధన. డాడీ అయ్యా ఓ ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన, స్తుతి ఆరాధన. కృప చూపే దేవా నీకే ఆరాధన, కరుణించు తండ్రి నీకే ఆరాధన, కృప చూపు దేవా నీకే ఆరాధన, మమ్ము కరుణించే తండ్రి నీకే ఆరాధన, మమ్ము బాగు చేసే దేవా నీకే ఆరాధన, మాకు నెమ్మదిచ్చే దేవా నీకే ఆరాధన. సమయంలో దైవజనులు రాజుగారు మనల్ని ప్రార్థనలు నడిపిస్తారు. అందరూ ప్రార్థనలు ఏకీభవిస్తారు.
ప్రార్థన. పరిశుద్ధుడును మహాగణుడును మహోన్నతుడైన మా ప్రియ పరలోక తండ్రి, నీ ఘనమైన నామమునకు లెక్కలేనన్ని స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. తండ్రి, మమ్మల్ని మిక్కిలి ప్రేమించి కనికరించి 2024 సంవత్సరాల క్రితంనైనా దేవ లోకానికినైనా రక్షకుడుగా లోకానికి వచ్చావు తండ్రికి స్తోత్రం.